అరే నాన్న.
చెప్పు నాన్న.
నిన్ను అడగాలంటే ఏదోలా ఉందిరా.
పర్వాలేదు అడుగు నాన్న.
నాకు షర్టు కొంటావా? నా దగ్గర నా ఒక్క షర్టు కూడా పాడైపోయిందిరా, అందుకే నేను నీ షర్ట్ వేసుకున్నాను రా.
ముందు అడగచ్చు కదా నాన్న, నా దగ్గర ఉన్న డబ్బులతో బట్టలన్నీ కొనేసాను, ఇప్పుడు డబ్బులు కూడా లేవు.
పర్లేదులే నాన్న, నీ దగ్గర డబ్బులు లేకపోతే వద్దులే.
సరే వచ్చి బండి ఎక్కు. చెప్పమ్ము.
ఏవండి కొంచెం పక్కకొచ్చి మాట్లాడండి.
ఒక నిమిషం ఆగు నాన్న, దిగు. ఇప్పుడు చెప్పు.
మా తమ్ముడు పండక్కి మన ఇంటికి వస్తున్నాడు, వాడికి కూడా బట్టలు తీయండి.
ఇప్పుడు డబ్బులు లేవు, ఈఎంఐ కోసం ఉంచిన అమౌంట్ ఉంది అంతే.
మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, వాడు రాక రాక మన ఇంటికి వస్తున్నాడు, వాడికి బట్టలు కొనకపోతే ఎలా చెప్పండి?
సరే సర్లే అరవకు, కొన్ని తీసుకొస్తానుండు.
మళ్ళీ ఏంటి నాన్న ఇక్కడ తీసుకొచ్చావు?
ఊరు నుండి మీ కోడల తమ్ముడు వస్తున్నాడంట, మీ కోడలు వాడు కూడా బట్టలు కొనమంది.
ఏంటండి మీరు బట్టలు కొనుక్కోకుండా వాడికి మాత్రమే కొన్నారు?
డబ్బులు లేవే. అయినా నేను కొత్త బట్టలు కొనుక్కోపోతే ఏమైంది? నా కొడుకుంటే చాలులేవే, వాడు రాజులా ఉండాలి.
నాతో రా నాన్న. ఈ సెట్ ఎలా ఉంది నాన్న?
చాలా బాగుంది నాన్న.